కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి చంద్రుడు. మనశ్శాంతి, సుఖమైన దాంపత్య జీవనం, వ్యవహార వృద్ధి, చల్లని ప్రదేశాలు, దేవతా ఆరాధన, మాతృసుఖం, సోదర సోదరీలు ఇత్యాది యొక్క విషయాలకు కారకుడు. కావున ఈరోజు వీరికి గ్రహచార గోచారములో అనుకున్నటువంటి యొక్క పనులు ఎంత వ్యతిరేకమైనా కానీ కాగలవు. శుభగ్రహచార స్థితి వలన మీ యొక్క వ్యవహార వ్యాపారములు మంచి లాభాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. గృహంలో అందరూ సుఖంగా ఉండగలరు. అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగేటువంటి గ్రహస్థితి కలదు. వృత్తిలో, వ్యవహారములో, వ్యాపారములో అధికమైన ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉంటారు. మరియు రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి, ఆ యొక్క రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి మంచి లాభాలు కలిగి అధికమైనటువంటి యొక్క ధనరాబడి కలిగి ఉంటారు. వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు ఆదాయం బావుగా ఉంటుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్ రంగం వారికి ఈరోజు కొద్దిపాటి యొక్క లాభాలు కలిగి ఉంటాయి. ఇతర రంగముల వారు అనగా టైలరింగ్, మగ్గం, ఫ్యాషన్ డిజైనింగ్, ఫ్యాబ్రికేషన్, బ్యూటీషియన్ మరియు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ, హౌస్ ఇంటీరియర్ ఇత్యాది యొక్క రంగం వారికి మరియు మెడికల్ రంగంలో ఉన్నటువంటి వారికి న్యూట్రిషన్ కానీ, డైటింగ్ యొక్క రంగంలో కానీ, డెంటల్ ఇటువంటి రంగంలో ఉన్నవారికి అనుకూలమైనటువంటి యొక్క గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి అధికమైన ధన రాబడి కలిగి ఆనందంగా ఉండగలరు. మరియు సినీ రాజకీయ రంగంలో మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. మరియు విదేశాలలో నివసించేటువంటి వారికి, ఆ యొక్క రంగంలో ఉన్నవారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అనగా France, America, Australia, Germany, Dubai, Singapore, Malaysia, Sri Lanka ఇత్యాది యొక్క నగరాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి కొద్దిగా బాగాలేదు. కావున గురు మరియు శుక్రగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి శనగలు మరియు బొబ్బెర్లు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.